ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా పాడేరు ఘాటి రోడ్లో ఉన్నామండి. పాడేరు ఘాటి రోడ్డు ఇలా మనకు లెఫ్ట్ సైడ్ వెళ్తే కనుక, సార్ నా సైడ్ నుంచి అయితే లెఫ్ట్ సైడ్ వైజాగ్ వస్తుంది, రైట్ సైడ్ ఏమొచ్చేసి పాడేరు వస్తుంది అనమాట. కరెక్ట్గా కొంచెం ముందుకెళ్తే మొదక నంబర్ పాదాలు అనమాట, మొదక నంబర్ గుడి వస్తుంది. కరెక్ట్గా అక్కడే ఉన్నాను. ఇది చూసి మీరు గుర్తుపడతారు. చూస్తున్నారు కదా వెనకాల మొత్తం కాఫీ ప్లాంట్స్ అనమాట నా వెనకాల. ఈ వెనకాల ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే కనుక మనకు హనుమాన్ మూవీ shooting spot వస్తుంది అనమాట. హనుమాన్ కాదు, చాలా సినిమా షూటింగ్ అయ్యేది అయ్యాయి ఈ లోపలే. కాకపోతే హనుమాన్ ఈ మధ్య కొంచెం ఫేమస్ కదా, అందుకని చెప్తున్నాను. అయితే ఇప్పుడు మనం లోపలికైతే వెళ్తున్నాం, నాతో పాటు వచ్చండి. హనుమాన్ shooting spot ఎగ్జాక్ట్ లొకేషన్కి అయితే మనం ఉన్నాము. చూస్తున్నారు కదా ఫారెస్ట్, పాడేరు ఫారెస్ట్. నా ముందే ముందు చూపిస్తాను. నా ముందు మెయిన్ రోడ్ ఉంటుంది అనమాట. చూడండి, పర్లేదు నా ముందు కనిపిస్తుంది మెయిన్ రోడ్ అనమాట.
మన ఎదురు కనబడుతుంది కదండి కొండ, చిన్న దారిలా కనబడుతుంది కదా వే, అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడ ఒక సీన్ ఉంటుంది. నేను అక్కడికి వెళ్ళాక సీన్ అయితే వివరిస్తానండి. యాక్చువల్లీ మూవీలో డ్రోన్ షాట్ ఉంటుంది. మన కెమెరా అంటే మన ఫోన్తో తీస్తున్నాం కదా, అంత క్లియర్గా ఉండదు, పైగా మబ్బేసి ఉందన్నమాట.
హాయ్ అండి, మనం హనుమాన్ మూవీ లొకేషన్కి అయితే వచ్చేసాం. కాకపోతే మన కెమెరాలు తెలుసు కదా, అంతంత మాత్రమే. మన కెమెరాలు అంతంత మాత్రమే, అంత క్లియర్గా చూపించలేను. కాకపోతే shooting spot అయితే ఇదే అనమాట. నేను చాలా మందికి కనుక్కొని కనుక్కొని వచ్చాను. అంటే నేను ఆ పైన కొండ ఉంది కదా, అవతల కొండ అనమాట. అక్కడ నుంచి చూస్తే ఈ పాయింట్ కనిపించింది, ఇదే అనుకున్నాను. కాకపోతే మళ్ళీ డౌట్ వేసి రోడ్డు ఎలా ఉందో తెలియక చాలామంది అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చాను. మొత్తానికైతే షూటింగ్ స్పాట్కి అయితే చేరుకున్నాను. చూడండి లొకేషన్ అయితే ఎంత అందంగా ఉందో. ఇప్పుడు మీకు మెయిన్ స్పాట్ చూపించాలి కదా, అది నా ముందుంది, చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ జరిగిన సీన్ ఏంటి అనుకుంటున్నారా? ఎద్దుల బండి మీద ఈ రోడ్డు మీద వస్తుంటారు. యాక్చువల్లీ ఇది ఇప్పుడు చిప్స్ రాళ్ళు తెలుసు కదండి, రాళ్ళు వేసారు, కంకర వేసారు. ఇంతకు ముందు కంకర లేదన్నమాట, ఇదంతా మట్టి రోడ్డు. ఆ మట్టి రోడ్డు ఇంతకు ముందు ఎలా ఉండేదో చూసండి. దాంతోపాటు అంటే ఈ రోడ్డు కాదు అనుకోవచ్చు, కాకపోతే అప్పుడు కంకర అదే అప్పుడు కంకర వేయలేదు కాబట్టి మీకు ఎర్రగా కనబడుతుంది. ఇప్పుడు కంకర వేసారు కాబట్టి మీకు తేడా కనబడుతుంది. లొకేషన్ అయితే ఇదే. కాకపోతే వాళ్ళు తీసింది డ్రోన్ షాట్, మనైతే ఫోన్తో మరి అంత హైట్ నుంచి తీయలేం కాబట్టి మొత్తానికి ఏదో ఏదేమైనా కూడా మీకు ఇప్పుడు షూటింగ్ స్పాట్ అయితే చూపించబోతున్నాను.
ఒకసారి నేను ఇక్కడ చూపిస్తున్న యారో మార్క్ని అయితే గమనించండి. మళ్ళీ ఈ లొకేషన్ కాదేమో అనుకోవచ్చు మీరు.
ఇంకా బోలెని చూపించాలి మీకు.
నా ఎదురుగా సన్లైట్ ఉండడం వల్ల లొకేషన్ అయితే సరిగ్గా కనిపించట్లేదు. నా వెనకాల అయితే బాగా కనబడుతుంది కానీ నా ఎదురుగా సూర్యన ఉన్నాడు, అందువల్ల లొకేషన్ అయితే సరిగ్గా కనిపించట్లేదు. ఇక్కడ విషయం ఏంటంటే సన్లైట్తో పాటు మబ్బులు కూడా వేసి ఉందండి, అస్సలు ఏం కనిపించట్లేదు. కానీ తప్పట్లేదు, మరి ఇంత దూరం వచ్చాం కదా, మళ్ళీ మళ్ళీ రాలేము, మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలీదు. వచ్చినప్పుడే మొత్తం కవర్ చేయాలి కదా అని చెప్పేసి కవర్ చేయాల్సి వస్తుంది. నాకు ఎన్ని కష్టాలు వచ్చింది దేవుడు. ఇదే అనమాట ఆ shooting spot. ఇంకా ముందు కూడా ఉంది చిన్న సీన్ అయితే ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ సంత జరుగుతాయి కదా, అదో సీను. హైట్ నుంచి తీశారు కాబట్టి ఇక్కడ మట్టి దిబ్బలా కనబడుతుంది గరువు, అది కూడా చూపిస్తాను ఇప్పుడు.
ఒకసారి కింద చూడండి, కంకర వేసారు. దీనివల్ల మీకు తేడా కనిపించుండొచ్చు, కానీ లొకేషన్ అయితే ఇదే అనమాట. పైగా మాకు ఇక్కడ చలికాలం స్టార్ట్ అయిపోయింది, అందువల్ల మబ్బులేసింది, పట్టపగలే మబ్బులేసిందండి. చూస్తున్నారు కదా పట్టపగలు ఎలా మబ్బులేసిందో. టైం కూడా మూడు అవుతుంది. ఇదంతా పొగ మంచి అనమాట. మా ఏరియాలో వర్షాకాలం వర్షాలు వదలదు, చలికాలంలో ఈ పొగ మంచు వదలదు అనమాట. ఇక్కడ శీతాకాలంలో చాలా మంది టూరిస్టులు వస్తుంటారు అనమాట. ఈ లొకేషన్ ఎక్కడో తెలుసుకోవాలనుకుంటే కింద కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను.
పొలాల దగ్గర కొన్ని సీన్స్ ఉంటాయి కానీ పొలాల దగ్గర సీన్స్ అది విలేజ్లోనే అనమాట. గ్రీనరీ సీన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ చుట్టుపక్కల విలేజ్ విలేజ్లో జరిగిందనమాట. మబ్బులు వేయడం వల్ల కొంచెం క్లారిటీ కూడా రావట్లేదు వీడియో. పొద్దు చూసారు కదా, నా కళ్ళు ఎదురుగుంది. రోడ్ పక్కన కొన్ని సీన్స్ అయ్యి అవి అయితే మీకు చూపించేసి దారి మట్టేస్తాను.
ఒకసారి లొకేషన్ అయితే అబ్జర్వ్ చేయండి. మనం ఎలాగ డ్రోన్ షాట్ తీయలేం కదని చెప్పేసి కొండపైకి ఎక్కానమాట. చూడండి ఎలా కనపడుతుందో. యాస్టేజ్గా లేకపోయినా నా వంతు ప్రయత్నించానండి, అది మీకు చూపిద్దామని చెప్పి. ఏదేమైనా డ్రోన్ డ్రోనే, నార్మల్ షాట్ నార్మల్ షాట్.
నా వెనకాల కనిపిస్తుంది కదండి లొకేషన్. ఇక్కడ ఒక సీన్ ఉంటే చూపిస్తాను చూడండి.
హీరోయిన్ వచ్చేసి ఇలా వయ్యారంగా నడుచుకుంటూ వెళ్తుంటుంది. అదో సీనును మనం ఇప్పుడు చూస్తున్న ఎదురుగా మేకలు ఉంటుంది అనమాట. హీరో వచ్చేసి మేకను ఎత్తుకుంటాడు, హీరోయిన్ ఏమో మేకలు తగులుతూ ఉంటుంది అనమాట. ఆ సీన్ ఉంటుంది ఇక్కడ. ప్లే చేస్తాను చూడండి ఒకసారి. ఇంకో విషయం ఏంటంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ప్లేస్ ఎక్కడ వెతుక్కునే అవసరం లేదండి, రోడ్డుకు ఆనుకొని ఉంటుంది, మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది అనమాట. ఇందులో కూడా మనం యారా మార్క్ని గమనించవచ్చు. ఆ పింక్ కలర్ కనిపిస్తుంది కదా, దాన్ని మీరు ఒకసారి గమనించండి.
మొత్తానికి పొలాల మధ్యలోకి వచ్చాము. నా వెనకాల చూడండి విలేజ్ కనబడుతుంది, నా వెనకాల ఊరు కనబడుతుంది కదా. ఇక్కడ గుడిసె ఉండింది అనమాట. ఇక్కడ మేము మనం నిల్చున్న స్పాట్ పక్కనే గుడిసె ఉండింది, చిన్న గుడిసెలా ఉంటది. ఆ కిందన చూడండి ఇంకో రెండు ఇల్లులు ఉన్నాయి. చిన్న ఇల్లు, రెండు ఇల్లులు అంటే ఇల్లులు కాదు, అది కూడా గుడిసె, కాకపోతే పెంకులతో నేచారు, పక్కన గడ్డితో ఉందన్నమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ సీన్ అయింది చూడండి. ఇక్కడ అమ్మాయి ఇలా వెళ్తుంటారు, హీరోయిన్ అక్కడ నిల్చుంటది. నా వెనకాల చెట్టు నేరేడు చెట్టు ఉందన్నమాట. ఆ నేరేడు చెట్టు కొమ్మల నుంచి సీన్ అయితే ఉంటుంది. చెప్పండి, సాయంత్రం అయిపోయింది, ఏం కనిపించట్లేదు నాకు కూడా ఏదోలా అనిపిస్తుంది. సో మొత్తానికి అక్కడ నుంచి అక్కడ కెమెరా పెట్టి కొంచెం హైట్లో కెమెరా పెట్టి ఇక్కడ సీన్ ఉంటుంది వెనకాలన్నమాట. సీన్ చూడండి, వెనక విలేజ్ కనబడుతుంది కదా, అరటి చెట్లు కూడా కనబడుతుంది ఇక్కడ. అక్కడ అరటి చెట్లు ఉన్నాయి, చూపిస్తాను ఆగండి ఒకసారి.
సాంగ్ మొత్తం చూపించే ఆప్షన్ ఉంటే బాగుండు కదండి. సాంగ్ మొత్తం యాడ్ చేయకూడదు అనమాట, కాపీరైట్స్ పడుతుంది.
చూడండి ఎదురుగా అరటి చెట్లు ఉన్నాయి కదా, సారీ అరటి చెట్లు, అది విలేజ్ అనమాట. షార్ట్ ఎక్కడ నుంచి చూపి చూపిస్తాను ఇప్పుడు మీకు.
యాక్చువల్లీ సాయంత్రం అయిపోయింది అనమాట. చాలా వరకు ప్రయత్నిస్తున్నాను నీట్గా చూపిద్దామని. ఎంత బ్రైట్నెస్ పెంచినా కూడాను సెట్ అవ్వట్లేదు. యాక్చువల్లీ బ్రైట్గా కనిపిస్తుంది కదా, యాక్చువల్లీ సాయంత్రం అయిపోవడం బట్టి నేనైతే బ్రైట్నెస్ పెంచానండి. ఇక్కడ మనకి పొలం కనిపిస్తుంది ఎదురుగా. ఇలాగే అమ్మాయి నడుచుకుంటూ వస్తుంటారు, అమ్మాయిలు సారీ అమ్మాయిలు నడుచుకుంటూ వస్తుంటారు. ఇది ఇక్కడే అనమాట షార్ట్. గైస్, మీరు ఎప్పుడన్నా అరకు, లంబసింగి, పాడేరు పరిసర ప్రాంతాలకు ఎప్పుడైనా మీరు టూర్కి వచ్చినట్టయితే నన్ను కాంటాక్ట్ అవ్వడం అయితే మర్చిపోవద్దు. నేను మీకు అందుబాటులోనే ఉంటాను. ఆల్రెడీ ఇక్కడ మనకి చలికాలం స్టార్ట్ అయిపోయింది. చలికాలం స్టార్ట్ అయిందంటే దాని అర్థం ఇక్కడ టూరిజం కూడా స్టార్ట్ అయిందని అర్థం అనమాట. ఫుడ్ కావచ్చు, నైట్ క్యాంపింగ్ కావచ్చు, ఏది ఎక్కడ బాగుంటుందో చెప్తానమాట. ఓకే గైస్, మరి వీడియో ఇక్కడ తింటే వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. వీడియో నచ్చితే ఒక లైక్, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకే బాయ్ గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.